నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇండస్ట్రియల్ పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రామన్స్ పెయింటింగ్ గోదాంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. 4 అగ్నిమాపక ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు అగ్నిమాపక సిబ్బంది. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలుసుకుంటున్నామని మల్కాజ్గిరి డివిజన్ ఏసీపీ చక్రపాణి తెలిపారు.
ఈరోజు అన్ఫార్చునేట్లీ మనకు ఏంటంటే ఈరోజు సాయంత్రము ఐడియా నాచారం ప్రాంతంలో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది. సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ఇక్కడ ఒక గోదాం ఉంది. గోదాంలో పెయింట్స్ కంపెనీకి సంబంధించిన కెమికల్స్ ప్లస్ ఈ సాల్వెంట్స్ ఇక్కడ స్టోర్ చేసి ఉంటాయి. ఇక్కడ వర్కర్స్ ఎవరు ఉండరు. ఈరోజు హాలిడే. ఫైర్ యాక్సిడెంట్, చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆ వాచ్మెన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసు మా ఇన్స్పెక్టర్, నాచారం ఇన్స్పెక్టర్ ఇమీడియట్గా సిబ్బందిని తీసుకొని ఇక్కడ వచ్చాడు. తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్కి కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వచ్చాయి, వెహికల్స్ వచ్చాయి. ఫైర్ వచ్చేసి ఈ మీరంతా చూస్తున్నారు, ఆ ఫైర్ని అంతా కంట్రోల్ చేశాము. ఇప్పుడు ఇంకొక అరగంటలో మొత్తం పూర్తిగా ఫైర్ మొత్తం కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎలాంటి చుట్టుపక్కల కూడా ఎలాంటి ఎక్స్పాన్షన్ కాలేదు ఇది ఫైర్. తర్వాత చుట్టుపక్కల పబ్లిక్ కూడా ఎలాంటి నష్టం జరగలేదు, ఎలాంటి క్యాజువాలిటీస్ కూడా లేవు. అంత కంట్రోల్లో ఉంది మనకు. ఇది ఇంకొక 15 నిమిషాలలో మనం కంప్లీట్ చేసుకొని మనం క్లోజ్ చేసేస్తాం. ఇది ఆస్తి నష్టము ప్లస్ స్టాక్ అనేది మనము ఓనర్ కూడా వచ్చాడు ఇక్కడ, ఓనర్ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము.
ఎంత ఆస్తి నష్టం జరిగింది సార్?
అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ప్లస్ ఎలక్ట్రిసిటీ వాళ్ళని కూడా పిలిపించుకొని అసలు యాక్చువల్ కారణాలు ఏంటి ఫైర్ యాక్సిడెంట్ అనేది దాన్ని తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ చేసి మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేము.
ఈ గోదాంకి ఫైర్ సేఫ్టీ ఉందా సార్?
ఫైర్ సేఫ్టీ గోదాం అది తీసుకుంటున్నాం. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు కదా, చేస్తున్నారు కదా, ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏదైనా దానిలో డిస్పారిటీస్ ఉంటే మనం యాక్షన్ కూడా తీసుకుంటాం వాళ్ళతో, ఓనర్ల మీద.
Okay, thanks.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.